వనపర్తిలో బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం కృషి చేసిన కీర్తిశేషులు మాజీ ఎమ్మెల్యే జయరాములు గారికి అఖిలపక్ష ఐక్యవేదిక జిల్లా అధ్యక్షుడు సతీష్ యాదవ్ నేతృత్వంలో జయరాములు గారికి కుటుంబ సభ్యులు, ప్రజా సంఘాల నేతలు, బీసీ సంఘాలు ఘనంగా నివాళులర్పించారు.
వెళ్తారు, జనంలో ఉంటారు, అవినీతి పరులు ఏ విధంగా ఇంటికి వెళ్తారని వాళ్ళ మాటల్లో పాటల్లో తెలియజేశారు. మరి మనము ఎవరైతే గుమ్మడం జయరాములు గారు అనేది ఆయన సర్పంచ్గా, వనపర్తి ఎమ్మెల్యేగా ఈ పాల కేంద్రాన్ని కూడా స్థాపించింది వాళ్ళే. అప్పుడే గుమ్మడం జయరాములు పెద్ద ఆయన చనిపోయిన ఆ నెలల్లోనే నాకు పెళ్ళయింది. మేము పెళ్ళి తర్వాత కొత్త బట్టలు పెట్టుకొని వస్తుంటేనే ఆ గుమ్మడం జయరాములు గారు చనిపోయారని ఆ గుమ్మడం మాసులు అని పెద్ద మనిషి ఉండే, ఆయన మాకు బంధువు అవుతాడు.
అందరికీ నమస్కారము. మా నాన్నగారు నలభై వర్ధంతి సందర్భంగా మీరందరూ ఎంతో ప్రేమతో అభిమానంతో చేసినటువంటి ఈ అభిమానం చూస్తుంటే మాకు చాలా గర్వంగా సంతోషంగా ఉంది. మా నాన్నగారు ఎంత నిస్వార్థపరుడు అయి ఉంటే మాత్రం ఈ ప్రజల గుండెల్లో మీ అభిమానం తోటి మీ గుండెల్లో మీరు కొలువై ఉన్నారని నేను చాలా ఆనందంగా ఉంది. ఇట్లా ఈ వీళ్ళ ఐక్యవేదిక వాళ్ళు మా అన్నగా నాన్నగారి యొక్క కృషిని, ఆ అతను చేసినటువంటి కృషిని, మా నాన్నగారి కృషిని బయటికి వెలికి తీసి ప్రజలకు ఇట్లా అందజేయడం అనేది కూడా చాలా సంతోషంగా ఉంది. కాబట్టి అందరి గుండెల్లో కొలువైన దేవుడు మా నాన్నగారు. అలానే స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్క మనిషి కూడా ఇలా నిస్వార్థపరంగా కృషి చేస్తే అందరి గుండెల్లో, ప్రజల గుండెల్లో కొలువై ఉంటారని వీళ్ళు నిరూపిస్తున్నారు. కాబట్టి మీరందరూ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఐక్యవేదిక తరపున ఈ మన సతీష్ యాదవ్ గారికి మరీ మరీ ధన్యవాదాలు చేసి తెలియజేసుకుంటున్నాను. సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు చేస్తున్నాను. మీ కృషిని అభినందిస్తున్నానండి. మా నాన్నగారి పేరును మరీ తీసుకొచ్చి మీరు ఎంత కృషి చేసి చేస్తున్నందుకు మాకంతా కూడా గర్వకారణము. మేము మా మా కూతురిగా నేను చాలా గర్విస్తున్నాను మా నాన్నగారుగా కూతురిగా పుట్టినందుకు. మా నాన్నగారి పేరుని నిలబెట్టాలని కూడా మేము కృషి చేస్తున్నాము. ఇక సామాజిక కార్యక్రమాల్లో కూడా పాల్గొన పాల్గొంటూనే ఉంటాము, ఎప్పుడు నిరంతరం పాల్గొంటూనే ఉంటాము. మా నాన్నగారి స్ఫూర్తి చాలా మాకు మా చాలా సూచనగా ఉంటుంది. కాబట్టి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి.